ఆర్థిక స్తోమత లేని వారి కోసం అంబేద్కర్ కోనసీమ జిల్లా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు భానుప్రకాష్ 5 అడుగులు గల 15 వినాయకుడి విగ్రహాలను అమలాపురంలో ఉచితంగా పంపిణీ చేశారు. నగరంలోని స్థానిక గ్రాండ్ పార్క్ హోటల్ వద్ద ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇక దేశంలో ఉత్తరాదిన గణేష్ ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారని, కోనసీమలో కూడా జరపాలనే ఉద్దేశంతో మొదటిసారిగా గణేష్ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఇక ఉత్సవాలు నిర్వహించే మండపాలకు ఉచిత విద్యుత్తు, నిమజ్జనానికి ఉచిత క్రేన్ సదుపాయాన్ని కల్పించాలని సీఎంను కోరినట్లు వెల్లడించారు.
ముఖ్యమైన ఫెస్టివల్ మనం అందరం కలిసి చేసుకుంటే బాగుంటుందని అందరికీ కూడా నా సైడ్ నుంచి తోచింది నేను చేస్తున్నాను. జై శ్రీరామ్. అంటే నేను చిన్నప్పటి నుంచి బయట ఉండి వచ్చాను, నేను డిఫెన్స్ ఫోర్సెస్లో చేశాను. సో బయట పంజాబ్, నార్త్ ఇండియా, మహారాష్ట్ర అందరూ కూడా చాలా ఘనంగా చేసుకుంటారు ఈ ఫెస్టివల్. ఇక్కడ కూడా అందరం కలిసి చేయాలి అని మెయిన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు ఏపీ గణేష్ ఉత్సవ సమితి లేదు. సో రీసెంట్గా ఒక గణేష్ ఉత్సవ సమితి మేము ఫామ్ చేసి గవర్నమెంట్ రిప్రజెంట్ చేసి గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా మాకు సహాయం కావాలంటే ప్రజెంట్ గవర్నమెంట్ మేమందరం మా రిక్వెస్ట్ని ఆనర్ చేసి గవర్నమెంట్ కూడా మా అందరికీ కూడా ఎక్కడైనా క్రెయిన్స్ ప్రొవైడ్ చేయాలన్నా పర్మిషన్స్ అన్నా ఆన్లైన్ టూలో స్టార్ట్ చేశారు. దానివల్ల చాలా ఈజీ అయిపోయింది పర్మిషన్స్ కూడా.